Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. నర్సీపట్నంలో మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు నామినేషన్ దాఖలు. ప్రజల మధ్యలోనే నామినేషన్ పత్రాలపై సంతకం చేసిన అయ్యన్న పాత్రుడు. భారీగా తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పసుపు సంద్రంగా మారిన నర్సీపట్నం. నామినేషన్ వేసి ఇంటికి వెళ్లిన అయ్యన్నకు దిష్టి తీసిన సతీమణి చింతకాయల పద్మావతి. నర్సీపట్నం అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు 2 సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమం ప్రారంభం 4 నుంచి చివరి వరకు అట్టహాసంగా కొనసాగింది. ఉదయం 9 గంటల ప్రాంతంలో ఆయన తన నివాసం నుంచి బయలుదేరారు. అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, మాజీ ఎమ్మెల్సీ పప్పల చలపతిరావు, మాజీ ఎమ్మెల్యే బోలే ముత్యాలపాప, జడ్పీటీసీ రమణమ్మతో పాటు నర్సీపట్నం మున్సిపాలిటీ 4 మండలాల నుంచి ప్రధాన నాయకులు కలిసి వచ్చారు. 5 రోడ్ల జంక్షన్లో ఉన్న వినాయకుని ఆలయంలో పూజలు నిర్వహించి కృష్ణా బజార్ మీదుగా అబీస్ సెంటర్ ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన అబీస్ సెంటర్లో పార్టీ నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. నన్ను దీవించడానికి తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. రాష్ట్రం భవిష్యత్తు కోసమే సైకిల్ గుర్తుకు ఓటేయాలని కోరారు. యువతకు జీవనోపాధి కావాలంటే తప్పనిసరిగా టీడీపీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలంటే చంద్రబాబుకు అధికారం ఇవ్వాలని ఆయన కోరారు. అదేవిధంగా అనకాపల్లి ఎంపీగా కూటమి నుంచి పోటీ చేస్తున్న సీఎం రమేష్ కు కమలం గుర్తు, తనకు సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరారు. జనాల మధ్య తన నామినేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు.
సూచకం పెదబాబు గారు, ముత్యాల బాబు గారు కూడా వచ్చి వారి ఆశీర్వాదాన్ని అందిస్తున్నందుకు కూడా వారికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాను. అలాగే మా పార్టీ అధ్యక్షులు తాతబాబు గారు, మన అనకాపల్లి మన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తాతయ్య బాబు గారు కూడా వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, రేపు జరగబోయే యుద్ధం ఒక రాక్షసుడితో జరుగుతుంది. యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? యుద్ధానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? ఈవేళ నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత ఎండలో కూడా ఇంత సంతోషకరం ఏంటి చెప్తూ ఉంటే ఎండ కూడా మాకు కనపడట్లేదు. ఈవేళ మీకు చూసి అందరికీ మనం చేసేది ఏంటంటే, రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఓటేయవలసిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయవలసిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి కోసం, అయ్యన్న పాత్రుడు గారి కోసం ఈ ఓటు కాదు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఈ ఓటు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. సోదరులారా, రైతు కళ్ళల్లో మళ్ళీ సంతోషం చూడాలంటే సైకిల్ గుర్తుకి ఓటేయాలి.
అయ్యన్న పాత్రుడు ఒకటే వస్తే చాలదు, రాష్ట్రంలో అందరూ గెలాలి, మన ప్రభుత్వం రావాలి. అంతేగా మళ్ళీ రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలంటే మళ్ళీ సైకిల్కే మీరు ఓటు వేయవలసిన అవసరం ఉంది. మన పిల్లలు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగం లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. మళ్ళీ వారు ఉద్యోగస్తులు రావాలన్నా, వాళ్ళు ఆనందం చూడాలన్నా మరి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తు ఓటు వేయవలసిన అవసరం ఉంది. రాష్ట్రంలో, సమాజంలో ఎన్నో వర్గాలు ఉన్నాయి. అన్ని వర్గాలు నష్టపోయాయి. అన్ని వర్గాలకు కూడా మళ్ళీ సంతోషం చూడాలంటే మీరు అందరూ కూడా సైకిల్కే ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. అంటే సోదరులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుపైన నాపైన, అదే ఎంపీ క్యాండిడేట్గా బీజేపీ క్యాండిడేట్ మరి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుపైన ఓటేసి ఇద్దరిని గెలిపించి మీ అందరికీ సేవ చేసి అదృష్టాన్ని మాకు కలిగించమని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఇంత సెలవు తీసుకున్నాను. Thank you అండి, thank you much.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.